చెవి కుట్టించుకోవడం ఫ్యాషన్ కాదు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ రహస్యాలు తెలిస్తే షాక్ అవుతారు. ఈ రోజుల్లో కొందరు యువత స్టైల్, ఫ్యాషన్ వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే చెవి కుట్టించుకునే సంప్రదాయం మన దేశంతో పాటు ప్రపంచంలో చాలా దేశాల్లో మహిళలు అవలంబిస్తున్నారు. నిజానికి దీని వెనుక కారణం ఉందంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్రంలో దీని ప్రత్యేక ప్రాముఖ్యత ప్రస్తావించారు. హిందూ మతంలో 16 సంస్కారాలను ప్రస్తావించారు. ఇందులో జననం నుండి మరణం వరకు అనేక ఆచారాలు ఉన్నాయి. ఈ 16 సంస్కారాలలో ఒకటి కర్ణ సంస్కారం లేదా చౌల సంస్కారం. ఇది జ్యోతిషానికి సంబంధించినది. చెవులు కుట్టించుకోవడం వలన యువకులకు రకరకాల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతుంటారు. ముఖ్యంగా మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. భారతీయ సంస్కృతిలో చెవి కుట్టడం సౌందర్య సంప్రదాయంలో భాగం మాత్రమే కాదు, దాని వెనుక శాస్త్రీయ, ఆధ్యాత్మిక మరియు జ్యోతిష కారణాలు ఉన్నాయని. చెవిని పించ్ చేయడం వల్ల శరీరంలోకి శక్తి సక్రమంగా ప్రవహించి మేధో వికాసాన్ని పెంచుతుంది. దీంతో పాటు మనశ్శాంతి కూడా లభిస్తుంది. జాతకంలో రాహువు బలహీనంగా ఉంటే, దానివల్ల అనేక సమస్యలు ఎదురవుతుంటే లేదా జాతకంలో చంద్రుడు తక్కువ స్థితిలో ఉంటే అటువంటి వ్యక్తి ఖచ్చితంగా చెవిని కుట్టించుకోవాలని జ్యోతిషులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చాలా అల్లరిగా ఉండే పిల్లలు లేదా తరచూ అనారోగ్యానికి గురయ్యే పిల్లలు చెవులు కుట్టించుకోవాలి. చెవులు కుట్టించుకోవడం ద్వారా చంద్రుడు, రాహు, కేతు గ్రహాలు బలపడతాయని, దీంతో రాహు, కేతువుల ప్రతికూల ప్రభావం పోతుంది. చెవులు కుట్టించుకున్న తర్వాత అనేక లోహ చెవిపోగులను ధరిస్తారని జ్యోతిష్కులు చెబుతున్నారు. అయితే కుట్టించుకున్న తర్వాత బంగారం లేదా వెండి లోహపు చెవిపోగులు మాత్రమే ధరించాలి. సాధారణంగా రెండు చెవులను కుట్టించుకోవడానికి ఒక నియమం ఉంది. కానీ మీరు అబ్బాయి అయితే కేవలం కుడి చెవిని కుట్టించుకోవచ్చు. అమ్మాయిలు అయితే మొదట ఎడమ చెవిని కుట్టించుకుని తర్వాత కుడి చెవిని కుట్టించుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.